అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే, మన వీడియోలు చూసేవాళ్ళు, మన Manjula power channel కానీ అమ్మ ప్రేమ లాగ్స్ కానీ చూసేవాళ్ళు అభిమానంగా మన ఆశ్రమానికి రావాలని చెప్పాలని చెప్పి ఎంతో ఆతృతగా, అభిమానంగా, ఆశగా, ఇష్టంగా అడుగుతారనమాట, అమ్మ వస్తాము అన్నట్లుగా. కాకపోతే మాకేదో ప్రోగ్రామ్ ఉండడం వల్ల, లేకపోతే ఇంకేమైనా బిజీగా ఉండడం వల్ల, హెల్త్ ఏమన్నా సహకరించుకుని ఈ రకంగా వద్దని చెప్తున్నాము. కాకపోతే అది ఎక్కడో నాకు కొంచెం బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మనిషిని ఇంతమంది అభిమానిస్తున్నారు అంటే అది నా అదృష్టం కదా. అలాంటప్పుడు అలాంటి వాళ్ళని మనం వద్దు అని చెప్పడం కరెక్ట్ కాదు అని అనిపించింది. దానికనే నేనేమనుకుంటున్నానంటే, నా ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి, పనులు అయితే ఉంటాయి, అది మీకు కూడా తెలుసు. ఏమంటే ఇంట్లో ఒకరిద్దరు ఉంటేనే ఎన్నో పనులు ఉంటాయి. అలాంటిది యాభై మంది ఉన్నప్పుడు ఎన్ని పనులు ఉంటాయి, ఎన్ని బాధ్యతలు ఉంటాయి అనేది మీరు అర్థం చేసుకోగలరు. కాబట్టి నేనేమనుకుంటున్నానంటే, నెల మొత్తానికి, ఒక నెలలో నెల మొత్తానికి ఒక వారం మాత్రం అభిమానుల కోసం ఆ డేట్లు కేటాయిస్తే బాగుంటుంది అన్నట్లుగా అనుకుంటున్నాను. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీ అభిప్రాయం మీరు కామెంట్లో తెలియజేయండి. ఇంకా ఈ రోజు నేనేమనుకుంటున్నానంటే, ఈ రోజు అయితే శుక్రవారం ఇరవై తొమ్మిదో తేదీ. ఈ రోజు నుండి ఐదో తేదీ వరకు నేను మీకు అందుబాటులో ఉంటాను మన ఆశ్రమంలో. మధ్యలో రెండో తేదీ మాత్రం నాకు ఖచ్చితంగా ప్రోగ్రామ్ ఉంది కాబట్టి ఆ ప్రోగ్రామ్ నేను ఖచ్చితంగా అటెండ్ కావాలి కాబట్టి ఆ రోజైతే మీకు నేను అందుబాటులో లేను కాబట్టి ఆ రోజు దయచేసి ఎవరు రావద్దండి. దయచేసి ఎవరు కూడా ఇక్కడ వచ్చి మా మమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు అయితే రావద్దు. ప్రేమగా, అభిమానంగా, ఆప్యాయంగా వచ్చేవాళ్ళు అయితే రండి. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం చెప్పాల్సింది ఏమంటే, ఎవరైతే వృద్ధులను జాయిన్ చేయించింటారో వాళ్ళ తాలూకా మనుషులైతే దయచేసి రావద్దండి. ఎందుకంటే ఇది పేయింగ్ old age home కాదు, ఇది అనాథాశ్రమం. అందరికీ అందరూ ఉండరు. మన దగ్గర ఉండే యాభై మంది వృద్ధులకి కూడా అందరూ ఉండరు. నా అనే వాళ్ళు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఒకరిద్దరు వచ్చి ఉబ్బులకి ఏదో మాట్లాడేసి వెళ్తే ఉండే వాళ్ళందరూ బాధపడతారు. మీరు బాగుంది, మంచిగా చూసుకుంటున్నారు మంజులమ్మ అని మీకు నమ్మకం ఉంటే వీడియోలో చూసుకొని తృప్తి పడండి. లేదంటే తీసుకెళ్లి పేయింగ్ old age home పెట్టుకోండి, అంటే వేరే చోట. మన దగ్గర మాత్రం పేయింగ్ old age home కాదు, ఓకేనా? ఆహ్వానం మాత్రం అభిమానులకు మాత్రమే. మీరు తప్పుగా భావించినా, ఇది మంచిగా భావించినా నాకు అభ్యంతరం లేదు. మళ్ళీ టైమింగ్, అభిమానులు రావాల్సిన టైమింగ్ ఏమంటే, పొద్దున్న పది గంటల నుండి పొద్దున్న పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు మీరు రావచ్చు, విజిటింగ్ అవర్సే అది. దాని తర్వాత అందరూ వృద్ధులు మేము అందరూ భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకుంటాం కాబట్టి మాకు కూడా రెస్ట్ అవసరమే కదండి, వృద్ధులకైనా మాకైనా కూడా రెస్ట్ అవసరం కదా, దానికనే రెస్ట్ తీసుకుంటాం. మళ్ళీ నాలుగున్నరకి టీ టైం ఉంటుంది, అప్పుడు అందరూ బయట వచ్చేస్తారు టీ తాగడానికి, డైనింగ్ హాల్లో కానీ బయట చెట్ల కింద కానీ వచ్చేస్తారు కాబట్టి ఇంకా మేము కూడా ఆ టైంలో ఫ్రీగా ఉంటాం కాబట్టి ఆ టైంలో రావచ్చు. సాయంత్రం నాలుగున్నర నుండి ఆరు వరకు రావచ్చు. కాబట్టి దయచేసి టైమింగ్ పాటించండి. ఈ రోజులు కూడా మీరు గుర్తుపెట్టుకొని మీకు రావాలనిపిస్తే మీ గొప్ప మనసుతో, మంచి మనసుతో మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ మంజులమ్మని, మన ఆశ్రమవాసుల్ని, మన ఆశ్రమాన్ని చూడాలనుకుంటే రావచ్చు. మీకు ఇదే నా ఆహ్వానం, ఓకేనా? Thank you, thank you so much.